అందరికీ నమస్కారం అండి. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇవాళ దిగజారిపోయాడు, ఎందుకన్నా ఎప్పటికీ ఇంకా దిగజారలేడు అనుకుంటూ ఉంటా ఎప్పటికప్పుడు. కానీ ఇంకా ఉంది దిగజారటానికి, ఇంకా ఇంకా ఉంది దిగజారటానికి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన నిరూపించుకుంటా ఉండే అంత సమర్థుడు. ఎందుకంటారా, మొన్న ఐతానగర్ వచ్చి వెళ్ళాడు తెనాలి. ఒక రౌడీ షీటర్ బ్యాచ్ని, ఒక గంజాయి బ్యాచ్ని సపోర్ట్ ఇస్తూ నేను మీ వెనకమాలు ఉన్నాను అని చెప్పి వెళ్ళాడు. తప్పులు చేసినా పర్వాలేదు, నేను మిమ్మల్ని కాపాడుతాను, మీరు ఇంకా రెచ్చిపోండి, ఆ రాష్ట్రంలో మంచి ఏది జరిగినా కూడా మీరు జరగకుండా చూడండి అని ఒక మెసేజ్ ఇచ్చి వెళ్ళాడనే చెప్పాలి. సో దానికి ఆయన పార్టీకి కొద్దిగా మైనస్ ఏర్పడిందని వింటూ ఉన్నా. ఆయన ప్ర చుట్టూ ఉన్న సమూహాలు కూడా ఊస్తున్నారు, ఈ పని ఎందుకు చేశాడు ఈయన అని చెప్పి గుసగుసలాడుకుంటున్నారని అగ్రహారంలో ఒక టాక్ ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు భారతీరెడ్డి ఆధిపత్యం వహిస్తున్న, ఆధిపత్యం అనాలో ఓనర్షిప్ అనాలో వహిస్తున్న సాక్షి ఛానల్కి, సాక్షి పేపర్కి దాంట్లో ఒక ఇంటర్వ్యూ పేరుతోటి ఒక ఎదవని తీసుకొచ్చి ఇంకో ఎదవ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దాంట్లో చెప్తారు, amaravati దైవభూమి కాదు, వేశ్యల భూమి, దాని చుట్టూ ఉన్నది వేశ్యలు, ఇది ఒక ఆరోపణ అంటా ఉన్నాడు. నేను వాడికి చెప్తున్నా, ఒరే వెదవా, ఆరోపణలు చేయటం కాదు, సాక్ష్యాధారాలు ఉంటే తీసుకొచ్చి పెట్టు. amaravati మీద బురద జల్లటం ఇవాళ కొత్త కాదు నీకు. నీకు నీకు జీతం ఇచ్చి, నీకు పేటిఎం ఇచ్చి పంపిస్తున్న డాష్ డాష్ కాల్కి ఏంటంటే, ఇక్కడ amaravati అనేది ఒక రూపాంతరం చెందుతుంది. దాన్ని చంపేయాలనుకున్న ఒక దరిద్రుడికి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా amaravati కడితే బాబు గారికి పేరు వస్తుందని ఒకే కాంక్షతో ఉన్నాడు తప్ప ఆంధ్రులకి నష్టం జరుగుతుందనే ఆలోచన ఏమాత్రం లేని ఒక సికండి రాజకీయ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకుని తన రాజకీయం చేస్తూ ఉంటాడు. అది రౌడీలనా ఆడవారినా అదే అనేది మనందరికీ తెలిసిన విషయమేననుకోండి. పోతే మొదట్లో ఏంటది, కమరావతి అన్నాడు, అయిపోయింది. తర్వాత ఏమన్నాడంటే అది శ్మశానం అన్నాడు, అయిపోయింది. తర్వాత మూడు రాజధానులు అన్నాడు, అది అయిపోయింది. ఇట్లా ఒక్కొక్కటి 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 నిందలేసుకుంటా వచ్చి ఇవాల్టి రోజున చుట్టూ వేషలున్నారు, ఎయిడ్స్ ఉంది. అంటే ఏంటి, ఇప్పుడు ఇండస్ట్రీస్ రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, amaravati అభివృద్ధి చెందకూడదు అనే ఒకే ఆకాంక్ష. దీన్ని ఆంధ్ర ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈ శిఖండుడికి, తల్లి చెల్లిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి, రాష్ట్ర మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి నేను ఒకటే చెప్తున్నా, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, సోషల్ మీడియాలో మమ్మల్ని అకారాలు తిట్టేస్తున్నావు, తిటిచు. నువ్వంటేనో నీకు ఊర కుక్కలంటేనో మేము ఎల్లులు అయిపోం. ఓపెన్గా చెప్తున్నా, మేము అయిపోం. ఎందుకంటే మాకు మేము గౌరవంగా బతుకుతున్నాం, మాకు తెలుసు మేమేంటో. రాజకీయం నువ్వు చేస్తున్న తప్పుని ఖండించినంత మాత్రం మేము ఎల్లులైపోం.
అర్థమవుతుందా? మీ ఇంట్లో మీ ఆవిడ ఒక్కటే పతితని చెప్తూ ఉన్నావు కదా, ఇవాళ నువ్వు మాట్లాడిచ్చిన మాటలో ఒకటి ఉంది. ఏంటి అంటే, ఉండవల్లిలో నీది మహా ప్యాలెస్ ఉంది, అందులో మీ రాణి గారు కూడా ఉన్నారు. మా అందరం మీద ఒక నిందేస్తున్నావు, మరి ఆ బురద నీకు కూడా అంటదా చెప్పు? తల్లిని అంటావు, చెల్లిని అంటావు, మహిళల్ని అంటావు, అనిస్తావు, బాబాయ్ కూతురుని అంటావు, నువ్వు అనంది ఎవరిని? భువనమ్మని అంటావు, బ్రహ్మిణీనమ్మని అంటావు, అందరినీ అంటావు, అనిపిస్తావు. ఇంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకుంటున్న నువ్వు మీ నాన్నకన్నా దారుణమైన శిక్ష నీకు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. దైవంతో ఆడుతున్నావు, మహిళలతో ఆడుతున్నావు. ఈ భూమి భారతదేశాన్ని భారత మాత అన్నారు, భారత తాత అనలేదు. మహిళల్ని అంత గౌరవించే భూమి ఇది. భారతీయులుగా పుట్టాము అంటే మహిళకి చాలా మర్యాద ఉంటుందని చాలా దేశాల వాళ్ళు మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మా కట్టు బొట్టు, మా పద్ధతుల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నువ్వు ఏనాడొచ్చావో కానీ ఆ మహిళల్ని బజార్ను పెడుతున్నావు. రాజకీయం చేసినంత మాత్రాన మేము ఎల్లలమైపోము. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను నేను, నిన్న వాగిన కుక్కకి చెప్తున్నాను, ఒరే కుక్క, నిజంగా నువ్వు చెప్పిన పని వేసే పని చేసే వేషను కూడా నువ్వు వేసే అనే రైట్ లేదు తెలుసా నీకు? తెలుసా నీకు? నింద గుడ్డ కాల్చి మీదేస్తున్నారు, పాపం కొట్టుకుపోతారు. మీ మీరు చేయమన్న పనల్లా సోషల్ మీడియాలో మీ పేటీఎం బ్యాచ్ పాపం చిన్న చిన్న వాళ్ళు కుర్రాళ్ళు అందరూ చేస్తున్నారు, మా మీద అటాక్ చేస్తున్నామని భ్రమపడుతున్నారు. కానీ వాళ్ళని నువ్వు నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని ఏ స్థాయిలో నువ్వు తీసుకెళ్ళి కుక్కల్ని కొట్టించినట్టు కొట్టిస్తావో నీకు తెలియట్లా, పాపం వాళ్ళకి తెలియట్లా. వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, ఒరే మీ చదువులు మీరు చదువుకోండి, మీ సెటిల్మెంట్స్ మీరు చూసుకోండి, మీ జీవితంలో మీరు స్థిరపడండి, మీకు అమ్మ బాబులు ఉండుంటారు. ఆ వెధవ వాడి అధికార కాంక్ష కోసం మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటూ పిచ్చి వాగుడు వాగిస్తున్నాడు. దానికి ఎప్పటికైనా మీరు సమాధానం చెప్తారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆడే ఈ వికృత పాటలో తప్పకుండా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో.